హాయ్ అండి, టైం చూడండి ఇప్పుడు ఎంత అయిందో, 1:15 అయింది రాత్రి. ఊరి బయలుదేరాలని మేము ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నాం. ఆఫీసు పోయినాడు మా అబ్బాయి తొందరగా వస్తానని, ఇంకా వచ్చిలేడు. అందుకని ఫోన్లు చేసినా ఎంతసేపు నుంచి ఫోన్లు చేసినా ఫోన్ ఎత్తట్లేదు. ఏమబ్బా అని భయమైంది. ఆఫీస్ ఫ్రెండ్కి ఫోన్ చేసినాం, మా అబ్బాయిల ఫ్రెండ్కు. బయలుదేరినాడు అంటే చాలాసేపు అయింది అన్నాడు. ఇంకా భయమైంది, ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదని. ఇక ఇప్పుడు వచ్చినాడు చూడండి. ఆఫీస్ నుంచి వచ్చే దారిలో కుక్క తలకాయ డబ్బాలో ఇరుక్కుందంట. మేము ఫోన్ చేస్తుంటే ఆ డబ్బా తీసేక చూస్తుంటే, మేము ఫోన్ చేస్తుంటే ఆ డబ్బా తీసేకపోతుంటే అది కుక్క పరిగెత్తుందంట ఆ సౌండ్కి. అందుకని అది ఇది సైలెంట్లో పెట్టుకొని ఉన్నాడంట, వినిపించలేదు. ఫైనల్గా ఒక గంట సేపు తిప్పలు పడి తీసేసినాడు డబ్బాని. మనం అంత లోపల కుక్కని ఏం చేస్తున్నాడని కుక్కలన్నీ చాలా వచ్చినాయంట. చూడండి, మనం ఫోన్ చేస్తున్నాము ఎత్తలేదని మనకు ఒకటి ఉంటుంది, అక్కడ జరిగేది ఇంకొకటి. మన మైండ్లోకి ఏవేవో వస్తాయి ఆ టైంలోన, అక్కడ జరిగేది ఇంకొకటి ఉంటుంది. అలాగా మీకు ఏమన్నా అలాంటి సిచ్యువేషన్లు వచ్చింటే కామెంట్ పెట్టండి. ఆయన మళ్ళీ వీడియో తీయాలనుకున్నాడు డబ్బా తీసినాక కుక్కకి, అయినా కుక్కలన్నీ చాలా వచ్చినాయంట. ఇంకా అవి ఏమన్నా చేస్తాయేమో అని, వీడియో ఏమన్నా చేస్తాయని ఆ జాకెట్ వేసుకున్నాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు కదా ఎదవడి. అవి ఇంకా కుక్క పరిగెత్తింది, ఇంకా కుక్కలు దండిగా వచ్చినాయంట. ఏడ కడతాయేమో అని ఇంక అంత లోపల ఫోన్ ఎత్తినాడు. ఫోన్ ఎత్తే వద్దురా అని మేము అన్నాము. వచ్చేసినాడండి ఇంటికి. ఇంకా.